హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ ఇలా డిజైన్ వేసుకోవచ్చండి. ఫ్రాకులకైనా దేనికైనా ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పైన పార్ట్ తీసుకుని ఈ విధంగా లైనింగ్ ఒరిజినల్ జాయింట్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా జాయింట్ చేసేసుకోవాలండి. జాయింట్ చేసేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ కట్ చేసేసుకోవాలి. ఇది కటింగ్ వీడియోలో పెట్టాను కదండి. స్టిచ్చింగ్ పైన పాటు ఫ్రాక్కి పైన పాటు పెడుతున్నాను, ఫ్రంట్ పార్ట్ డిజైన్ ఇలా కట్ చేసుకోవాలి. రెండు వాటికి ఇదే విధంగా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకుని నీట్గా రెండు సమానంగా వేసి క్లాత్లు ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు ఎక్కువ ఉందో తక్కువ ఉందో చెక్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి సమానంగా ఉండేలాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుని ఈ విధంగా వీనెక్ కట్ చేసాం కదండి. ఇలా సరిగ్గా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఇలా వీనెక్కి ఈ విధంగా మధ్యలోంచి ఇలా మధ్యలో ఒక డాట్ పెట్టుకోవాలండి. మీకు ఆనవాళ్ళ కోసం స్టిచ్ వేసేటప్పుడు ఇలా ఆపోజిట్ కలరు, నేను అంచు కలర్ తీసుకున్నానండి. ఈ శారీ అంచు కలర్ ఇది. Two inch two and half inch వెడల్పు తీసుకోవాలి. పొడవు ఎంతైతే అంత తీసుకోండి. తీసుకుని ఇలా రెండున్నర ఇంచుల వరకు ఒక క్లాత్ తీసుకోవాలండి. వెడల్పు పొడవు కూడా తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ పీసెస్లు తీసుకుని క్లాత్ ముక్కలు తీసుకుని ఇలా మధ్యలో పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకుని దారం దారం తీసుకుని ఈ విధంగా చుట్టూరు ఇలా రెండు మూడు రౌండ్ల కింద చుట్టేయాలి. చుట్టేసి లాస్ట్లో గట్టిగా ముడి వేసుకోవాలండి. ఇలా వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ మనం పొడవుని బట్టి ఈ విధంగా సెట్ చేసుకోవాలి అన్నమాట. ఇవన్నీ బటన్స్ ఇలా తీసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా క్లాత్ ఫ్రంట్ సైడ్ డిజైన్ కోసం, ఆ క్లాత్ని ఇలా వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి ఒక డాట్ పెట్టుకోవాలి. పైన రెండు రెండు ఇంచులు గ్యాప్ వదిలేసి ఇలా డాట్లు పెట్టుకోవాలండి. ఇప్పుడు దాని ప్రకారం మనం డాట్లు ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడ ఆ బటన్స్ కుట్టేసుకోవాలన్నమాట నీట్గా. దీనికైతే జిప్పు పాదం అయితే బాగా కరెక్ట్గా పనిచేస్తుందండి. లేకపోతే ఒక పాదం ఉంటుంది కదా, దానికైతే బాగా కరెక్ట్గా వస్తుంది. నేనైతే జిప్పు పాదంతో స్టిచ్ వేస్తున్నానండి. ఇలా మనం ఎక్కడైతే డాట్లు పెట్టుకున్నామో అక్కడ ఈ బటన్స్ కుట్టేసుకోవాలి. టైం పడుతుందండి కొద్దిగా, ఇలా స్లోగా కుట్టుకోవాలి. నార్మల్ పాదం మీద కూడా బాగా వస్తుందండి స్లోగా కుట్టుకోవడం వల్ల.
ఇలా పెద్దగా కావాలితే పెద్దగా స్టిచ్ వేసుకోవచ్చు. ఈ బటన్స్ చిన్నగా కూడా చిన్నగా కూడా బటన్స్ స్టిచ్ వేసుకోవచ్చండి. ఇలా మొత్తం అన్ని కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని లోన వైపుకి ఫోల్డింగ్ చేయాలి క్లాత్ని. ఇలా ఫోల్డ్ చేసి వేరే క్లాత్ మీద పెట్టి ఈ విధంగా మధ్యలోకి కరెక్ట్గా అటువైపు ఇటువైపు కరెక్ట్గా వచ్చిందో లేదో క్లాత్ చెక్ చేసుకుంటూ ఇలా పైన ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా నీట్గా దగ్గర కుట్టు దూరంగా పడకుండా దగ్గర నుంచి చెక్ చేసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే ఊడకుండా ఉంటాయండి బటన్స్. స్టిచ్ వేసినప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఈ బటన్స్ చాలా బాగుంటాయండి, పోట్లీ బటన్స్ అంటారు వీటిని. ఇలా మనం రెండు ఇంచుల వరకు గ్యాప్ వదిలేసి స్టిచ్ వేసాం కదా బటన్స్, అక్కడి నుంచి ఇలా పిన్ని పెట్టుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్ ఫ్రాక్ తీసుకున్నాం కదా, ఆ ఫ్రాక్కి ఈ విధంగా జాయిన్ చేసి పిన్ని పెట్టుకోవాలి, కదలకుండా ఉంటుందండి. ఇలా తిరిగేసి మనం క్రాస్గా కట్ చేసుకోవాలి వీ నెక్ కింద. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూసారా నీట్గా వచ్చింది. ఇప్పుడైతే దీన్ని ఇలా పైన గోటు వేసేసుకోవాలండి, మెడపట్టి వేసేసుకోవాలి. ఇష్టం ఉంటే ఆపోజిట్ కలర్ తీసుకుని గోటు కింద కూడా వేసుకోవచ్చండి, లేదంటే ఇలా మనకి మెడపట్టి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా అక్కడక్కడ టక్స్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని స్టిచ్ వేసేసుకున్న తర్వాత లాన్ వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి పైనుంచి. వీ నెక్ దగ్గర కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఒకటికి రెండు సార్లు చూసారనుకోండి ఈజీగా వస్తుంది. ఇలా ఎక్స్ట్రా దారం అవి ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. మీకు అక్కడ పింక్ దగ్గర బ్లాక్ కలరు దారం బాగోలేదనిపిస్తే తిప్పేసుకుని చేతి కుట్టు వేసుకోవచ్చు పింక్ దారం కలర్తో.
ఇప్పుడు పైనుంచి దాన్ని చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. ఆ క్లాత్ని ఫోల్డ్ చేసుకుని కిందకు వచ్చేసరికి కొద్దిగా లోపలికి ఫోల్డ్ చేయాలి. అలాగే రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా కరెక్ట్గా క్లాత్ వచ్చేలాగా చూసుకుని రెండు కరెక్ట్గా వచ్చేలేదో చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు సమానంగా వచ్చేయలేదో చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. పింక్ దారం వేసుకుంటే బాగుంటుందండి ఫ్రంట్ సైడు, లేకపోతే చేతు కుట్టు ఇప్పేసి చేతి కుట్టు వేసుకుంటే బాగుంటుంది, నార్మల్ కుట్టు ఇప్పేసి. ఇలా రెండు సమానంగా వచ్చాయో లేదో చెక్ చేసుకుంటూ ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసి దీన్ని ఫ్రంట్ సైడ్ డాట్ల కోసం అండి ఫోర్ ఇంచ్కి మధ్యలోంచి ఫోర్ ఇంచ్కి ఒక డాట్ పెట్టుకుని టూ ఇంచ్కి లోపల వైపుకు ఉండేలాగా ఇలా డాట్లు పెట్టుకోవాలి. పైనుంచి నెక్ దగ్గర షోల్డర్ దగ్గర నుంచి నైన్ ఇంచ్కి ఒక డాట్ పెట్టుకోవాలండి. చిన్నపిల్లలకైతే ఇలా పెట్టుకోవాలి, పెద్దవాళ్ళకైతే పది ఇంచులు పదకొండు ఇంచుల వరకు పెట్టుకోవాలి. ఇలా ఫోర్ ఇంచ్కి ఒక డాట్ పెట్టుకోవాలండి కింద నుంచి పైకి. అలాగే వీడియోలో చూపించిన విధంగా డాట్లు పెట్టుకోవాలి. అలాగే ఆమ్ రౌండ్ దగ్గర కూడా చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి సంక దగ్గర డాట్లు వేస్తాం కదా, ఆ డాట్ ఎక్కడి వరకు ఉందో చెక్ చేసుకుంటూ అక్కడికి డాట్ పెట్టుకుని ఈ విధంగా ఇక్కడి నుంచి ఇలా లైన్గా అందులోకి కలిపేసుకోవాలి. పైన కూడా కొద్దిగా ఖర్చు పోయేలాగా డాట్లు పెట్టుకోవాలండి. ఇది ఫ్రంట్ సైడ్ డాట్లు కదా, అలాగే రెండు వైపులా కూడా అదే విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని మధ్యలోంచి ఒక కుట్టు వేసేసుకోవాలండి. నీట్గా లూజ్ కుట్టు వేసేసుకోవాలి. కుట్ మనం కట్ చేయకుండా ఇలా స్టిచ్ వేస్తే బాగానే వస్తుందండి. పెద్దవాళ్ళకైతే కట్ చేస్తే బాగుంటుంది, పిల్లలకైతే ఇలా నార్మల్గా కుట్టేవచ్చు. కుట్టు వేసిన ప్రకారం మనం స్టిచ్ వేసేసుకోవాలి చెక్ చేసుకుంటూ. మనం మధ్యలోది కట్ చేయాల్సిన అవసరం లేదండి. కట్ చేయపో కట్ చేయకపోయినా కూడా బాగా వస్తుంది. ఇలా పైకి వచ్చేసరికి కొంచెం లోపలికి ఉండాలండి.
చూసారా ఎంత బాగా వచ్చిందో. అలాగే సేమ్ బ్యాక్ పార్ట్ కూడా బ్యాక్ సైడ్ డాట్ల కోసం ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, లేదంటే లేదు. ఇలా ఫోర్ ఇంచుకి ఒక డాట్ పెట్టుకోవాలి రెండు వైపులా. కొంతమంది బ్యాక్ సైడ్కి వేసుకోరండి, నేనైతే వేస్తున్నాను. వేసుకున్న తర్వాత డాట్లు పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మధ్యలోకి ఈ విధంగా లైన్గా గీసుకోవాలండి. ఇలా గీసుకుని మధ్యలో వదిలేసి అటువైపు ఇటువైపు ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఆనవాలు పడుతుందండి అలా గీయటం వల్ల మనకి అర్థమవుతుంది కుట్టు. చూసారా మధ్యలో ఆనవాలు వచ్చింది కదా, అలాగనమాట. ఇలా మధ్యలోకి కుట్లు రెండు కుట్లు వేసుకున్నాం కదా, మధ్యలో అలా వదిలేసి అటువైపు ఇటువైపు కుట్టు వేసుకున్నాం కదా, ఆ ఘాటు పెట్టుకున్న స్ట్రైట్ కట్ చేసేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇలా జిప్పు వేసుకోవచ్చండి, లేదంటే ఉక్సీలు కూడా పెట్టుకోవచ్చు. నేను జిప్పు వేస్తున్నాను. దీన్ని లోన వైపుకి ఫోల్డింగ్ చేసి ఒకవైపు స్టిచ్ వేసిన తర్వాత లోన వైపుకి ఫోల్డింగ్ చేసి ఒకవైపు అయితే ఈ విధంగా స్టిచ్ వేయాలండి. లోన వైపు ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేయాలి. రెండో వైపు అయితే దగ్గర నుంచి జిప్పు దగ్గర నుంచి వేయాలండి. ఇలా వేసుకుని జిప్పు మధ్యలోకి ఉండేలా చూసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఇలా జిప్పు క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేసుకోవాలి. కింద వైపు కూడా కట్ చేసుకోవాలండి. ఆ కట్ చేసిన వైపు గుచ్చుకోకుండా ఉండటానికి ఇలా జిగ్జాగ్ వేసేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత బ్యాక్ సైడు ఇలా మెడపట్టి స్టిచ్ వేసుకోవాలి. క్రాస్గా ఉన్న క్లాత్ తీసుకుని స్టిచ్ వేసుకోవాలండి. ఇలా రెండు వైపులా మెడపట్టి జాయిన్ చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత లోన వైపుకి ఫోల్డింగ్ చేసి టక్స్ పెట్టుకోవాలండి. ఇలా స్టిచ్ వేసేసుకుంటే చాలా బాగుంటుంది. అలా రెండో వైపు కూడా అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఇష్టం ఉందనుకోండి, జిప్పు ఊడకుండా ఉండాలంటే పైన ఉక్సి పట్ ఉక్సి కాజా కూడా స్టిచ్ వేసుకుంటే ఇలా జిప్పు ఊడకుండా ఉంటుంది. అలాగే మనం బ్యాక్ సైడ్ డాట్లు పెట్టుకున్నాం కదా, దాని ప్రకారం డాట్లు వేసేసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర కూడా రెండు జాయిన్ చేసేసుకుని కింద పాటు కింద పాటు జాయిన్ చేసేసుకుంటే ఫ్రాక్ రెడీ అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.